Welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి రెసిపీ video తో మీ ముందుకు వచ్చేసానండి. ఇక ఈరోజు ఈ video చూసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం నిమ్మకాయతోటి చక్కగా ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. తర్వాత దానిలో ఏం చేశాను అంటే చక్కగా ఒక డజన్ నిమ్మకాయలని ఈ విధంగా ఒక్కొక్క నిమ్మకాయ మనకి 8 పార్ట్స్ వచ్చే విధంగా కట్ చేసుకుని చక్కగా చూసారు కదా, ఈ విధంగా నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. తర్వాత దానిలో కాస్త సాల్ట్ అలాగే హల్దీ పౌడర్ వేసి చాలా చక్కగా బాగా మిక్స్ చేసి ఇంకా ఒక 3 డేస్ అయితే నేను చూసారు కదా ఇలా ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి స్టోర్ చేసి పెట్టాను. మధ్య మధ్యలో 3 రోజుల్లోనూ ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి. ఇక ఆ తర్వాత ఏం చేశాను, ఆ తర్వాత మీరు చూస్తున్నారు 4వ రోజు అనమాట. ఆ తర్వాత ఇక్కడ మెంతులు అలాగే ఆవాలు ఇంకా ఎండుమిరపకాయలు వీటిని చక్కగా ఫ్రై చేయాలండి. ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇక మనం కలిపేసుకోవచ్చు అనమాట. 4th day మనం ఈ విధంగా ఏదైతే మనం తయారు చేసుకున్న మెంతి పొడి, ఆవు పొడి, అలాగే ఇంకా ఎండుమిరపకాయల కారం ఉంది కదా, అదంతా కూడా చక్కగా ఈ విధంగా మొత్తం కూడా నేను చూస్తున్నారు కదా, ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో కలుపుకున్నాను. దాని తర్వాత మళ్ళీ ప్లాస్టిక్ కంటైనర్లో ఈ విధంగా నేను నిమ్మకాయ పికిల్ స్టోర్ చేశాను. ఇక పోపు కోసం ఏం చేయాలి అంటే ఫస్ట్ వేరుశనగ నూనె పెట్టుకున్నాను అనమాట. ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో వేరుశనగ నూనె పోసి తర్వాత దానిలో కాస్త ఆవాలు అలాగే ఎండుమిరపకాయలు ఇంగువ పోపు పెట్టాను. అంతేనండి ఈరోజు video. మరో మంచి video తో కలుస్తాను.